హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు ఏ సిక్స్ న్యూస్ దిస్ ఇస్ ప్రియా అహ్మద్ భారతదేశంలో పదమూడవ తారీఖు నాటి రేపు జరిగే పార్లమెంట్ ఎలక్షన్లో తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా సంపూర్ణంగా మన ప్రియతమ నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఉంటారు రెడ్డి గారు పూర్తిగా ఆరు గ్యారంటీలు ఎలక్షన్లో గతంలో చెప్పిన సంపూర్ణంగా ఐదు గ్యారంటీలు ఇవ్వడం వల్ల ప్రజలలో కాంగ్రెస్ పార్టీపై ఒక నమ్మకం ఏర్పడ్డది అటు రైతాంగానికి కానీ అటు మహిళలకు కానీ విద్యార్థులకు కానీ నిరుద్యోగులకు కానీ అదేవిధంగా భారతదేశంలో కూడా ఇలా కాంగ్రెస్ వైపు ప్రజలు మొగ్గు చూపుతున్నారు బీజేపీ గత పది సంవత్సరాల్లో ఆర్థిక విధానాలను పూర్తిగా ధ్వర్సం చేయడమే కాకుండా ప్రజలలో మానవత్వం లేకుండా కులాలతో మతాలతో పరిపాలన సాగించాలనే ఉద్దేశంతో జయ అంటే చెప్పారు నినాదానాలు తప్ప వాళ్ళ అభివృద్ధి ఈ పదేళ్ళ అభివృద్ధి చెప్పడం లేదు గత లక్షల్లో ప్రతి వారి అకౌంట్లో పేదవారి అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు మరియు సంవత్సరానికి ఒక రెండు కోట్ల ఉద్యోగాలు అని చెప్పి ప్రతి సంవత్సరాల నుంచి మోడీ గారు చెప్పాడు ఇప్పటివరకు కూడా అవి ఏమీ కూడా లేవు జయ శ్రీరామ్ అనే అలా నిదానంతోనే బయటకు రావడం కానీ రాష్ట్రంలో ముఖ్యమంత్రి వరిలో రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఉందో మూడు నెలల్లో మేము అన్నీ కూడా స్కీమ్ ఇస్తే ఇటు బీఆర్ఎస్ కానీ అటు బీజేపీ కానీ రెండు ముక్కై మీరు ఎలక్షన్లో వాగ్దానాలు ఏమైనా మీరు ఇచ్చినాయని చెప్పి పదే పదే చెప్పడం జరుగుతుంది ఎలక్షన్ కోడ్ రావడం వల్లే కొన్ని స్కీములు ఆగిపోయాయి పది సంవత్సరాల నుంచి ఉన్న స్కీములు వాళ్ళు ఇప్పటివరకు అమలు చేయలేరు కానీ మేము వచ్చి వంద రోజులలోనే మేము ఐదు స్కీములు అమలు చేస్తే కాంగ్రెస్ను నమ్మొద్దు అని చెప్పే విధంగా మోడీ గారు చెప్పడం అటు పిఆర్ఎస్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖర్ గారు చెప్పారు ఇవాళ రాహుల్ గాంధీ గారు పాంచ్ నాయక్ అని చెప్పి ఏదైతే వాళ్ళు చెప్పి ముందుకెళ్తున్నారు దాంట్లో యూత్కు రైతులకు మహిళలకు వైద్యం న్యాయం గతంలో కూడా కన్యాకుమారి నుంచి కాశీ వాళ్ళకు యాత్ర చేసి భారతదేశంలో ప్రతి వ్యక్తికి ప్రతి కులాలకు ప్రతి రైతాంగానికి యువతకు భరోసా ఇచ్చే విధంగా దేశ సంఘటితంగా దేశ ఐక్యతంగా ఉండాలని చెప్పి రాహుల్ గాంధీ ఆ విషయడం జరిగింది ఇయాల మళ్ళా మన మోడీ గారు ప్రధానిగా ఉండి వారు భారత రాజ్యాంగం రాసిన గారు రాసిన రాజ్యాంగానే మార్చాలి లేదా రిజర్వేషన్లు చేయాలని అని చెప్పి చెప్పడం దానికి మన పిరతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు పదే పదే తెలియజేయడమే వార్త రాజ్యాంగాన్ని పెట్టుకోవడానికి ఎలాంటి హక్కు లేదు ఆ రక్షణ మేము కల్పిస్తాం కాంగ్రెస్ పార్టీ పూర్తిగా సంపూర్ణంగా అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని విలువలతో కూడుకున్నది చట్టాలు భద్రత చేసేది ఇది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి తెలియడానికి న్యాయ యాత్ర అని చెప్పి మళ్ళీ అక్కడ కూడా యాత్ర చేయడం జరిగింది ఇలా నార్త్లో కానీ సౌత్లో కానీ రాహుల్ గాంధీ గారు నమ్ముతున్నారు కాంగ్రెస్ పార్టీ నమ్ముతున్నారు గత అరవై సంవత్సరాల నుంచి కూడా సంక్షేమాలు ప్రభుత్వ వ్యవస్థలు ప్రభుత్వ సంస్థలు ఎన్నో రావడం జరిగింది మోడీ గారు వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల్లో రైల్వే ప్రైవేటీకరణ చేయడం జరిగింది టెలిఫోన్ ప్రైవేటీకరణ చేయడం జరిగింది వ్యవసాయాన్ని కూడా ప్రైవేటీకరణ చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది అదే రాహుల్ గాంధీ కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మన ఆనాడు ఇచ్చిన ఇందిరా గాంధీ ఏదైతే ఇందిరామ ఇందులు కానీ ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ సంపూర్ణంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ముందుకెళ్లడానికి వారు పద్నాలుగు పార్లమెంటు సీట్లు రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్లు తెలంగాణ ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది పద్నాలుగు పద్నాలుగు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది ఇక్కడ చెవిలలో కూడా ఏదైతే రంజిత్ రెడ్డి గారు తప్పకుండా భారీ మెజార్డ్తో గెలుస్తాడు అక్కడ మల్కాజ్గిరిలో కూడా సునీతా రెడ్డి గారు గెలవడం జరుగుతుంది అటు వంశీ వంశీచంద్రెడ్డి గారు గెలుస్తారు అటు నగర్ కూడా ఏదైతే మల్లురవి గారు గెలుస్తారు ఇటు భువనగిరిలో చామరాచర్ రెడ్డి గారు గెలుస్తారు ఈ ఐదుగురు ఎందుకు అంటే రంగారెడ్డి జిల్లాలో ఈ ఐదు పార్లమెంట్లు కూడా జిల్లాకు వస్తాయి ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది రంగారెడ్డి జిల్లాలో ఆ ఉద్దేశంతో ఈ ఐదు పార్లమెంట్లు భారీ మెజార్టీలో నిలవగలుగుతాం కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు కాంగ్రెస్ నాయకులకు కాంగ్రెస్ అభిమానులు కూడా ఎల్ల ఈ పార్లమెంట్లో ఏదైతే మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు తెలంగాణలో పద్నాలుగు సీట్లు గెలిపించుకొని ఢిల్లీలో మళ్ళీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఘనత చాటుకోవాల్సిన బాధ్యత ఉంది తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఈ వంద రోజుల్లో తెలంగాణలో కేసీఆర్ని పొందబెట్టాం ఢిల్లీలో మోడీని కూడా పొంద పెట్టడానికి మన ప్రేత రేవంత్ రెడ్డి గారు ముందుకెళ్తున్నాడు రాహుల్ గాంధీ రేపు రాబోయే ప్రధాని అని చెప్పి కాంగ్రెస్ పార్టీ కాదు ప్రజలందరూ భారతదేశం అందరూ కూడా ఉబ్బిగుతున్నారు రాహుల్ గాంధీ వస్తే మళ్ళీ అన్ని వర్గాలకు సంపూర్ణంగా ముందుకెళ్తాయి అదేవిధంగా భారత రాజ్యాంగం కూడా కాంగ్రెస్ పార్టీ రక్షిస్తుంది అని చెప్పి తెలియజే